Hey guys, welcome back to my channel. So already thumbnail చూసే ఉంటారు. సో ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోయే ఒక ఘట్టం ఏంటంటే స్కిన్ కేర్. ఓకే, నేను అసలు నా ప్రీవియస్ వీడియోలో ఇలా డైరెక్ట్గా ఎప్పుడు చెప్పలేదు. సో నాకు కొంచెం ఎట్లా చెప్పాలో కూడా తెలియట్లేదు. సో కొంచెం మేనేజ్ చేస్తున్నా అటు ఇటు. సో ఇది వచ్చేసి నేను లాస్ట్ 2 వీక్స్ నుంచి వాడుతున్నా. 2 వీక్స్ నుంచి అసలు నాకైతే అసలు నేను అసలు ఈ 16 ఇయర్స్, I mean నా ఎప్పుడైతే నా 8th 9th నా 7th నుంచి నాకు ఈ పింపుల్స్ వచ్చినాయో అప్పటి నుంచి నేను ఇది చేసుండే పాటికి ఎట్లానో ఉండేది అని అనుకుంటున్నాను. కానీ లాస్ట్ 2 వీక్స్ నుంచే స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. సో ఇదైతే నిజంగా మీరు నమ్ముతారు నమ్మరు, నేను ఫస్ట్ నా ఫొటోస్ యాడ్ చేస్తాను, ముందు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉండేది. అసలు చాలా చాలా అంటే చాలా ఈ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఒక్కటే ఉన్నాయి నాకు, మిగిలింది అసలు ఒక పింపుల్ కూడా రావట్లేదు. నా స్కిన్ చాలా గ్లోయింగ్ అవుతుంది. అండ్ ఈ రెసిపీ వచ్చేసి ఏంటంటే చాలా చీప్, చాలా అంటే చాలా చీప్. నేను ఇంతకుముందు వాడిన ప్రొడక్ట్స్, ఆ ఫేస్ వాష్లు, ఆ మాయిశ్చరైజర్లు, ఆ సన్ స్క్రీన్లు, దాంతో నేను ఇప్పుడు వరకు వాడిని అన్నీ కలిపితే నా జీవితకాలం అంతా కొనేసుకోవచ్చు ఈ నేను ఇప్పుడు చెప్పే ఇంగ్రీడియంట్. సో ఆ ఇంగ్రీడియంట్ నేమ్ ఎవరైనా గెస్ చేయండి. సో అదొచ్చేసి ఏంటంటే మన శనగపిండి కనిపిస్తుంది కదా, శనగపిండి. ఓకే, అమ్మో మాకు ఈ టిప్ ఆల్రెడీ తెలుసు అంట అని అనుకుంటారు చాలామంది, అంటే తెలుసు ఉండొచ్చు, ఎందుకంటే చాలామంది తెలుస్తుంది, తెలియదని కాదు. కాకపోతే ఇది ఎంత ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది, ఏ సన్ స్క్రీన్లు, ఏ మాయిశ్చరైజర్లు, ఏ ఫేస్ వాష్లు వర్క్ చేయనంత ఇదిగా వర్క్ చేసింది నాకు. సో అందుకని నాకు చూపించాలనిపించి చూపించాను. మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి. ఓకే, అండ్ మన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పసుపు. పసుపు గాయస్, పసుపు. ఇప్పుడు మనకెంత పడుతుందో అంత శనగపిండి వేసుకొని, ఎక్కువైతే చేతులకి కాళ్ళకి కూడా రాసుకోవచ్చు. దానిలో ఎక్కువ పసుపు కాకుండా కొంచెం తక్కువ పసుపు, I mean ఒక చిటికెడు. మీరు ఎక్కువ పసుపు వేసుకుంటే మొత్తం పసుపు పసుపు అయిపోద్ది మొహం. పసుపు పసుపు అయిపోయినా సోప్తో కడిగేసుకోవచ్చు. కాకపోతే మీకు ఆ నేచురల్ గ్లో కావాలంటే కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. ఓకే, అండ్ ఇప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ దానిలో చాలామంది ఏం చేస్తారంటే పెరిగేసుకుంటారు, పాలేసుకుంటారు. సో ఆ రెండు నేను చేయలేను, సో వాటర్ వేసుకున్నాను. ఓకే, సో ఇట్లా వేసుకుని, and by the way what is this, ఇది ఎక్కడ కొన్నాను చెప్పండి. మీలో ఎవరైనా నా ఛానల్ నిజంగానే ఫాలో అయితే, అంటే ఇది మా ఫ్రెండ్స్కి, ఓకేనా, ఇది ఎక్కడ కొన్నాను చెప్పండి. నేను ఒక వ్లాగ్లో ఇది చూపించాను, సారీ మినీ వ్లాగ్లో ఇది చూపించా. ఎక్కడ కొన్నానో మా ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. మా ఫ్రెండ్స్ అబద్ధాలు చెప్తున్నారు, అసలు ఏమంటున్నారు, చూసామే అంటున్నారు, చూడట్లా. ఇప్పుడు వాళ్ళు కామెంట్ చేయకపోతే చూడనట్టు, కామెంట్ చేస్తే చూసినట్టు. So mix it properly. ఏంటి ఎంత ఇష్టాలు చేస్తుంది అనుకుంటున్నారా? నేను అందుకని డైరెక్ట్గా చెప్పను, నాకు ఎట్లా చెప్పాలో తెలీదు, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తా. దానిలో చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ చెప్తాను. కాకపోతే ఇప్పుడు వాయిస్ ఓవర్ దీనికి ఎట్లా ఇవ్వాలో ఏమి ఇవ్వాలో తెలియక అయినా ట్రై చేయాలని అన్నీ ట్రై చేస్తున్నాను. చండాలంగా ఉన్నా కూడా కామెంట్ చేయండి, తెలుసుకుంటే చండాలంగా ఉందని, ఓకేనా? మరీ చండాలంగా చేయొద్దు మీరు కామెంట్స్. సో చూసారా, ఇట్లా నేను ఇప్పుడు పెద్ద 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 యూట్యూబర్స్ చేసినట్టు ఇట్లా ఇట్లా చేయలేను, కానీ నాకు వచ్చినట్టు ఏదో రాసుకుంటా. పోన్లే అట్లీస్ట్ ఇదన్నా కొన్నా, లేకపోతే చేత్తో రాసుకునేదాన్ని ఇంతకుముందు. ఓకే చూసారు కదా, బాగుందా? ఇప్పుడు దీన్ని నేను అప్లై చేసుకుంటా. అదేంటో కానీ ఇప్పుడు వరకు ఎవరు ఫోన్ చేయలే, నేను ఇలా వీడియో స్టార్ట్ చేసాను అనేది ఫోన్ చేసేస్తున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇలాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి అసలు సొల్యూషన్స్ ఉండవు. సో ఇప్పుడు నేను దీన్ని అప్లై చేసుకుంటా, బట్టల మీద పడకుండా ఉంటే చాలు. జూమ్లో చూసి భయపడద్దు, ఓకే. అండ్ మర్చిపోయా, ఈ స్పెషల్ ఇంగ్రీడియంట్ నా దగ్గరికి ఎలా వచ్చింది అనుకుంటున్నారు? మా అమ్మ చెక్కలు చేయడానికి అని చెప్పి శనగపిండి పట్టించింది. ఆ చెక్కలు చేయడానికి అని పట్టించిన శనగపిండిలో కొంచెం శనగపిండి మిగిలిపోయింది. ఆ మిగిలిపోతే అది మాకు మొహాన్ని రాసుకోండి అని ఇచ్చింది. సో అలా ఇది నా చేతికి వచ్చింది.
లేకపోతే మన దగ్గర రాదు ఇది, మనకు అంత ఓపిక ఉండదు. సో ఇప్పుడు ఏంటంటే మా అమ్మని ప్రతిసారి శనగలు సారీ చెక్కలు ఏమన్నా, అయ్యో I need to remove my బొట్టు. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe, okay? అంటే ఎంతసేపు ఎవరు చూడనుకోండి, ఎంతసేపు అంటే ఎంతసేపు కాదు, అంటే ఆల్మోస్ట్ వీడియో మధ్యలోకి వచ్చేసింది కదా. సో మీరు నెక్ కూడా పట్టించుకోండి. నేను ఇప్పుడు ఏంటంటే వీడియో కోసం అని చెప్పి మంచి టీషర్ట్ వేసుకున్నా. ఇప్పుడు ఆ టీషర్ట్ మీద పడితే మళ్ళీ నాకు ఈరోజు మళ్ళీ అన్నం తినాలనిపించదు. ఓకే, అసలు ఇప్పటికే ఎలా వేసుకుంటున్నాను తెలియట్లేదు. అండ్ నా దగ్గర హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి ఇలాంటివి, నాకు కూడా వాళ్ళ పెట్టుకుని చేయాలనిపిస్తుంది. కాకపోతే నాకు ఇది పెట్టుకుని తలనే పోతుంది, అందుకే నేను ఓకే. ఈ వీడియోలు చూసి ఏం కామెంట్లు వస్తాయని భయం వేస్తుంది ఫస్ట్. సర్లే, మీరందరూ మంచోళ్ళు కదా, మంచిగా మంచి కామెంట్స్ చేస్తూ మంచిగా లైక్స్ కొట్టండి. ఓకే, ఓకేనా? దీనిని మనం ఒక 20 మినిట్స్ ఉంచుకోవాలి. అంటే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు ఈ 20 మినిట్స్? ఏదో ఒకటి చూడాలి ఫోన్లో, ఓకేనా? లేదంటే ఏదో ప్రశాంతంగా పడుకుంటే కొంచెం ఫేస్ కూల్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చెప్తాను ఆగండి, మర్చిపోయా. మీరు ఈ ఫేస్ ప్యాక్ డైలీ పెట్టుకోవాలనుకోండి, జస్ట్ వాష్ చేసేసుకోండి. లేదు వీక్లీ ట్వైస్ పెట్టుకోవాలంటే రబ్ చేసుకోండి. రబ్ చేసుకుంటే ఏంటంటే మొత్తం మట్టి మనకి హెయిర్ వస్తుంది కదా ఫేస్ మీద, అది కూడా పోయిద్ది. కాకపోతే మీరు రోజు పెట్టుకోవాలంటే జస్ట్ వాష్ చేసుకోండి. ఎందుకంటే రోజు గట్టిగా ఇట్లా పెట్టి స్కిన్ మీద రబ్ చేస్తే తోలు కూడా వచ్చేస్తుంది. అంటే తోలు కూడా వచ్చేయడం అంటే అంత ప్రతిసారి అలా చేయకూడదు, ఓకేనా? నేను ఒక 20 మినిట్స్ అయిన తర్వాత నా చర్మం ఎంత నిగారింపుగా మెరుస్తుందో మీకు చూపిస్తాను, ఓకేనా? Bye bye. So చూసారు కదా, ఇప్పుడే నేను మొహం కడుక్కొని వచ్చాను. సో మీకేమన్నా మెరుస్తున్నట్టు కనిపిస్తుందా? నాకైతే కనిపిస్తుంది.
అసలు ఇంకెంత ముందైతే ఎన్ని పింపుల్స్ ఉండేవి. నేను మీరు నమ్మకపోతే ఆ పిక్స్ అన్ని యాడ్ చేస్తాను చూడండి. అంటే నా దగ్గర ఉంటాయి గ్యాలరీలో ఏవో కొన్ని, లాస్ట్ కొన్ని ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఎట్లా ట్రాన్స్ఫర్ అయింది ఈ స్కిన్. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. మీకు ఇది న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి మీ స్కిన్కి ఏమీ అవ్వదు. కాకపోతే మీరు పింపుల్స్ ఉన్న స్కిన్ మీద పెట్టేసి ఇట్లా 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 రుద్దేసి ఇట్లా చేయొద్దు. పింపుల్స్ ఉన్న స్కిన్ మీద చాలా స్మూత్గా హ్యాండిల్ చేయండి. నాకులాగా మీరు చేయొద్దు. అంటే ఇప్పుడు చేయట్లేదు నేను, ఇంతకుముందు చేసేదాన్ని, ఓ దాన్ని ఏదేదో చేసేసేదాన్ని. మీరు అలా చేయకుండా స్మూత్గా స్కిన్ని చాలా మంచిగా ప్యాంపర్ చేసుకుంటూ దాన్ని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా మీకు ఎవరన్నా కొంచెం టైం ఉంటే ఇంకేమేమి వీడియోస్ చేయాలో, నాకు ఐడియాస్ రావట్లేదు ఏం చేయాలనేది. సో మీకు ఏమన్నా మంచి ఐడియాస్ ఉంటే, మీకు ఏమన్నా అంటే వీటి గురించి ఏమన్నా తెలుసుకోవాలని అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను వాటి గురించి వీడియోస్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Please do like, share and subscribe. Bye bye bye.